హలో గైస్ అందరికీ, ఇదైతే day 2 video అండి. డే 2లో మేమైతే అమ్మవారికి అయితే నైవేద్యం కొమ్ముసలలు అయితే చేసాం. నైవేద్యం చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. మేమైతే పూజ కంప్లీట్ చేసుకుని లాస్ట్లో అయితే దండం పెట్టుకోవడానికి అయితే వచ్చాను. నేను పెట్టుకుంటుంటే హర్షిత్ కూడా వచ్చాడండి. హర్షిత్ కూడా దండం పెట్టుకుంటున్నాడు. మా వారు నేను ఇద్దరు ఎవరు పూజ గదిలో ఉన్నా ఖచ్చితంగా హర్షిత్ అయితే వస్తాడు. ఆ మంత్రాలు చేసే సౌండ్కైనా వస్తాడు. వచ్చి కొంతసేపు అయితే చూస్తాడు, కొంచెం డిస్టర్బ్ అయితే చేస్తాడండి. హర్షిత్ వచ్చాక వాడి చేత దండం పెట్టేసుకుని అమ్మవారి బొట్టు అయితే పెట్టేశాను. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ అయితే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాం. ఈ రోజు అమ్మవారిది శ్రీ గాయత్రి దేవి అవతారం అండి. గాజులతో అయితే డెకరేషన్ చేశారు. చాలా బాగుందండి. అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారికి నా దిష్టి తగిలేలా ఉందని అయితే అనిపించింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పైడితల్లమ్మ గుడికి కూడా వెళ్ళామండి. ఈ గుడికి వెళ్ళడానికి రీజన్ అయితే ఉంది. ఈరోజు మా వారి బర్త్డే అండి. అందుకే మంగళవారం పడింది కాబట్టి మంగళవారం అమ్మవారి గుడి ఓపెన్ లో ఉంటది, అందుకే వెళ్ళామండి. మా day 2 పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాం. మా వారి బర్త్డే కూడా అందరు విష్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి ఫ్రెండ్స్. Please bye.